హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఒట్టి చేపలు వంకాయ వేసి చేస్తున్నా. నాకు కూడా రాదు. మామూలుగా వంకాయ కూర చేసుకొని తినేవాళ్ళం మేము. ఒట్టి చేపలు అయితే ఎప్పుడూ వేయలేదు. చూద్దాం ఈరోజు ఎట్లుంటుందో కర్రీ. ముందుగా ఉల్లిగడ్డ వేసుకొని తిరుమాతలో చేసుకున్న వంకాయలు వేసినాను. నాకు తర్వాత తెలిసింది, ఎండి చేపలు బాగా నూనెలో వేయించాలి, చింతపులుసు పోయాలనేది. అంతవరకు అంటే ఎప్పుడైనా చేసుకుంటే కదా, చేసుకోలేదు నేను ఎప్పుడు. ఫస్ట్ టైం నేను తినడం కూడా, చేయడం కూడా. వంకాయలో ఒట్టి చేపలు వేసి చేయడం ఫస్ట్ టైము. ఎప్పుడు ఎవరన్నా మా ఇంట్లో కూడా ఎవరు చేయంగా నేను చూడలేదు. వంకాయ కూర అయితే చేసుకొని తిన్నాం కానీ చేపలు వేసుకొని ఎప్పుడూ తినలేదు. ఈరోజు వేస్తున్నా, చూద్దాం ఫ్రెండ్స్ ఎలా వస్తుందో. బాగానే ఉంటుంది అని అనుకుంటున్నా. కర్రీ అంతా చేసిన తర్వాత చెప్పినారు, దాని ఒట్టి చేపలు బాగా నూనెలో వేయించాలని. ఈసారి అట్లనే చేసుకుందాం. ఇవి పర్పల్ కలర్ వంకాయలు. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి చేసినాను. అల్లం పేస్ట్ ముందుగానే వేసినాను. ఇప్పుడు ఒట్టి చేపలు కొంచెం పెన్నం మీద వేయించుకొని వేడి నీళ్ళల్లో కడిగి వేసుకున్నా నేనైతే. నేను ఎప్పుడు ఉల్లిగడ్డ ఒట్టి చేప వేసి చేసే అలవాటు అయింది నాకు. వంకాయ అయితే ఎప్పుడు వేయలేదు, ఈరోజు వేస్తున్నా. బాగానే ఉంటుంది అని అనుకుంటున్నా టేస్ట్ అయితే. చూద్దాం ఎట్లా ఉంటుందో. ఈ వంకాయలు వేపుడు కానీ తెచ్చుకున్నా నేను మార్కెట్లో. కానీ ఇంకా వంకాయ చేప వేసి చేద్దామని ఆలోచన చేసిన.
కొన్ని కొన్ని నేర్చుకోలేం, కొన్ని రావు కొంతమందికి. అన్నీ వస్తాయని అనుకోవడం మూర్ఖత్వం. అన్నీ మనకే తెలుసు అనుకోవడం అవివేకం. అన్నీ తెలిసిన వాడికి ఏమీ తెలియదని లెక్క. ఏమీ తెలియదు అన్నవాడికి అన్నీ తెలుసు అని లెక్క. ఇది నా అనుభవం. లాస్ట్లో కొత్తిమీర వేసినాను. చాలామంది నాకే తెలుసు అన్నీ అని అనుకుంటారు, అది తప్పు. అని నాకే తెలుసు అన్న వాళ్ళకి ఏమీ తెలియదని తెలుసు. నాకు ఏమీ తెలియదు అన్న వాళ్ళకి అన్నీ తెలుసు. అది గమనించాలి మనం ఎప్పుడైనా. వంకాయ కూర అయితే రెడీ అయిందండి. టేస్ట్ చూస్తా, మధ్యాహ్నం తింటాను. ఈరోజు బయటికి వెళ్ళేది ఉంది, అందుకే తొందరగా వంట చేస్తున్నా. 9 గంటలకే మొదలుపెట్టినాను నేను బయటికి వెళ్ళాలని. అయిపోయిందండి వంకాయ. చూద్దాం ఎట్లా ఉంటుందో. బాగానే ఉంటుంది అని అనుకుంటున్నాను నేనైతే. ఇట్లా వచ్చింది కర్రీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Bye friends.